ఒక్కసారిగా వర్షం పడితేనే రోడ్డు మీద వెళ్తుంటే బిత్తరిపోతూ ఉంటాం. అదే వడగళ్ళ వాన కురిస్తే ఇంకా బీభత్సంగా తడిసి ముద్దవుతాం, పిల్లలైతే ఆడుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. అదే నోట్ల వర్షం కురిస్తే ఐదు వందల నోట్లు అలా పైనుంచి జారి పడిపోతూ ఉంటే, రాలిపోతూ ఉంటే ఎలా ఉంటుంది? ఆ డబ్బు ఎక్కడి నుంచో వచ్చిందో ఎవరికి అర్థం కాదు. వాస్తవానికి అలాంటి వర్షాలు కురవు. కురిస్తే గనక ఇంకా నిరుపేదలు అనేవాళ్ళు ఎవరో ఉండరు. డబ్బు ఎక్కువైపోయిన వాళ్ళు లంచాలు మరిగి అవినీతికి పాల్పడి ఆ డబ్బుతో ఎక్కడ దొరికేస్తామో అనుకునే వాళ్ళు నోట్ల కట్టలను రోడ్డు మీద పడేస్తారు. మొన్న ఆ మధ్య చూడడానికి కారులో పెట్టి అడవిలో కారులో వదిలేశాడు ఎవరో, ఇలాగా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే అవినీతికి పాలు ఎవరికో ఒక రూపాయి పెట్టరు, అడ్డగోలుగా దోచుకు తింటూ ఉంటారు, అక్రమ సంపాదన. తీరా అధికారులు ఇంటి అన్నిటి నుంచి తప్పించుకోవడానికి ఎక్కడో పడేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు అదే తాజాగా ఒడిస్సాలో జరిగింది అదే. కిటికీలోంచి కరెన్సీ నోట్ వచ్చి పడ్డాయి. ఒక్కసారిగా జనం అందరూ ఆశ్చర్యపోయారు, ఏం జరిగిందా అని. ఒక అవినీతి అధికారి ఇంటికి విజిలెన్స్ అధికారులు సోదాలకు రావడంతో కిటికీలోంచి నోట్ల కట్టలు బయటికి విసిరేశాడంట అతను. ఆ కరెన్సీ వర్షంతో స్థానికులు అవాక్కయ్యారు. ఒడిస్సాలోని భువనేశ్వర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. యాక్చువల్గా అతను ఉద్యోగ విరమణ చేసే సమయం ఆసన్నమైపోయింది. కాకపోతే అనూహ్యంగా విజిలెన్స్ వాళ్ళకి చిక్కాడు ఆయన. గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ అంట వైకుంఠనాథ్ షడంగి ఆదాయానికి మించి ఆస్తులున్నాయి అని చెప్పి గుర్తించడంతో అభియోగంతో విజిలెన్స్ అధికారులు ఏడు చోట్ల దాడులు చేశారు. విలాసవంతమైన బంగ్లాలు, రెండు పాయింట్ ఐదు ఒక కోట్ల కరెన్సీ, భారీగా ఆభరణాలు ఇవన్నీ కూడా గుర్తించారట. భువనేశ్వర్లో ఆయన కుటుంబ సభ్యులు దాదాపు ముప్పై ఏడు లక్షల రూపాయలు నగదు భవనం కిటికీలోంచి బయటికి విసిరేశారు. అది గమనించిన విజిలెన్స్ సిబ్బంది ఆ నగదును ఏరి మరీ తెచ్చి లెక్కించారట. ఆయన పేరిట పలు భవనాలు, ఫ్లాట్లో రెండు పాయింట్ ఐదు ఒక్క కోట్ల నగదు, షేర్ మార్కెట్లో రెండు పాయింట్ ఏడు కోట్లు, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు ఒకటి పాయింట్ ఐదు కోట్లు గుర్తించినట్టు విజిలెన్స్ అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా మొత్తానికి ఆ డబ్బు ఒకేసారి అంటే మళ్ళీ అధికారులు దాన్ని తెచ్చేశారు వెనక్కి. చూడండి, ఎవరికి చక్కనే లేదు, మేబీ ఎవరికైనా అందిందేమో. కాకపోతే ఇలాగ అవినీతికి పాల్పడి లక్షల లక్షలు కోట్లు కోట్లు కూడబెట్టి చివరికి ఇంకా రేపు రిటైర్ అయిపోతున్నారు అనగా ముందు రోజు వచ్చి పట్టేసుకున్నారు. రిటైర్ అయినా వదలరు ఇలాంటి వాళ్ళని, లెక్క చూపించాలి. కాకపోతే ఈయన బ్యాడ్ లక్, ఇప్పుడు అవినీతి అధికారిగా ముద్ర వేసుకునే రిటైర్ అవుతారు.